నమస్తే, నేను సిరి. హైకోర్టు అయితే ఏదైతే అంటే సామాజిక మాధ్యమంలో అనుచిత వ్యాఖ్యలు చేయడమే కానీ, లేకపోతే అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం, ఇంకొకటి ఏంటంటే న్యూడ్ పిక్స్, ఇలాంటివన్నీ చాలా వరకు గత ప్రభుత్వ హయాంలో మనం చూసి చూడడం జరిగింది. అయితే వాటన్నిటికీ వివరణ ఇవ్వాలంటూ హైకోర్టు అయితే ఇప్పుడు ఆదేశాలు జారీ చేసింది. అండ్ అట్లనే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే దా వాటికి చేయమని చెప్పారో అవన్నీ ఎవరనేది మనకు తెలుసు. సో ఇప్పుడు వాళ్ళైతే అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. దీంతో sajjala ramakrishna reddy గారు, sajjala bhargav reddy గారు అయితే ఇంకా అరెస్టులు అయితే వాళ్ళిద్దరు అరెస్ట్ అయితే ఖాయం అని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు చూస్తుంటే sajjala ramakrishna reddy గారు ఇంకా sajjala bhargav reddy గారు గత ప్రభుత్వ హయాంలో సామాజిక మాధ్యమాలలో ఎలాంటి పోస్టులు పెట్టేవాళ్ళు మనం చూసాం. అంటే అది వ్యక్తిగత హననమే కావచ్చు, చాలా అసభ్యకరమైన పోస్టులు అవన్నీ పెట్టడం కూడా జరిగింది. అంటే ఒక ఒక పార్టీలోని వ్యక్తుల్ని తక్కువ చేసి మాట్లాడాలంటే అట్లాంటివి పెట్టాలి ఖచ్చితంగా. మహిళలైనా కూడా వాళ్ళని తక్కువ అంటే చూడకుండా, మహిళలను కూడా చూడకుండా మినహాయింపు లేకుండా అందరి గురించి, చిన్నపిల్లల గురించి పెట్టడం అయితే జరిగింది.
మినహాయింపు లేదు.
సో ఇప్పుడు కోర్టు అయితే అడుగుతుంది, స్పష్టత అయితే కావాలి, స్పష్టీకరణ చేయాలి, ఎందుకు ఇలాంటి పెట్ట పెట్టిండ్రు అని చెప్పేసి కూడా కోర్టు అయితే అడుగుతుంది. మరి ఇప్పుడు ఏం జరగబోతుంది? వాళ్ళిద్దరు అరెస్ట్ అయితే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా చేశారమ్మా. ఆ టైంలో ఆయన సోషల్ మీడియా అనేది ఒక సైన్యం, జగన్ సైన్యం అని పెట్టి సోషల్ మీడియాలో కొన్ని వేల మందిని డబ్బులు ఇచ్చి, పేమెంట్ ఇచ్చి ప్రతిపక్షాలకు చెందినటువంటి వ్యక్తుల మీద, వాళ్ళ విధానాల మీద, వాళ్ళని కించపరుస్తూ కుటుంబ సభ్యుల మీద, తర్వాత కొన్ని ప్రభుత్వ వ్యవస్థల మీద, న్యాయ వ్యవస్థలో ఉన్న న్యాయమూర్తుల మీద కూడా పెట్టారు. అమరావతికి వ్యతిరేకంగా తీర్పు చెప్పారని, వాళ్ళకి సానుకూలంగా లేదని, అట్లా న్యాయమూర్తుల నైతిక ధైర్యాన్ని దెబ్బతీసే విధంగా కూడా పోస్టులు పెడితే ఇకనైనా ఈ వ్యవస్థలు మన చెప్పు చేతల్లో ఉంటాయి, వాళ్ళ స్వేచ్ఛని అరికట్టాలి అని ఒక ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో వాళ్ళంతా కూడా వ్యవహరించారు. అవి అన్ని రాజ్యాంగ వ్యవస్థలు కూడా ఇబ్బంది పడ్డాయి. తర్వాత ప్రత్యర్థి రాజకీయ నాయకులు కూడా ఇబ్బంది పడ్డారు, ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ విధానాల్ని వ్యతిరేకించేటువంటి ప్రభుత్వ ఉన్నతాధికారులను కూడా లక్ష్యంగా చేసుకుని ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇప్పుడు మొన్నటికి మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు అవి కొనసాగించండి, తగ్గొద్దు, మహా అయితే ఈ ప్రభుత్వం మూడు నెలలు జ జైళ్ళలో పెడుతుంది, అంతకు మించి చేసేది ఏమి లేదు, నేను కూడా పదహారు నెలలు జైల్లో ఉండి రాలేదా, మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి మనం వంచన చేసి అయినా మనం ముఖ్యమంత్రి కాగలిగాం కదా, కాబట్టి మీరు జంకొద్దు అని ఆయనే పిలిపిస్తున్నాడంటే ఆయనలో ఏ మార్పు రాలేదు.
నా పెడదు. అవును
ఇంకోటి ఏంటంటే ఒక పక్కన ప్రభుత్వం మీద ధిక్కారంగా వెళ్ళమంటూ చెబుతున్న వ్యక్తి, ఆయన సామాజిక మాధ్యమాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి sajjala bhargav reddy ఇవాళ ముందస్తు బెయిల్కి మళ్ళీ రాజ్యాంగ వ్యవస్థలో ఒక భాగమైన హైకోర్టుకి వెళ్ళాడు. ఒక పక్కన ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయండి అని చెబుతూ మళ్ళీ రాజ్యాంగ వ్యవస్థల దగ్గరికి బెయిల్కి వెళ్ళటం ఏంటి? రెండు పరస్పర విరుద్ధంగా లేవా? తిరుగుబాటు చేస్తే జైలులో పెట్టినా వెళ్ళమన్నాడు కదా, మళ్ళీ ముందస్తు బెయిల్కి వెళ్ళాడు ఆయన. అంటే ఆయన చెబుతున్న దానికి ఆయన అనుచరులు, ఆయన పార్టీలో ముఖ్య కార్యకర్తలు, నాయకులు చేస్తున్న దానికి పొంతన కుదరటం లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గత కొంతకాలంగా ఇది విచారణ జరుగుతుంది కానీ హైకోర్టులు కూడా ఏమీ వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వలేకపోతున్నాయి. నిన్న కూడా విచారణ జరిగినప్పుడు వాదనలు వినిపించారు.
Right right
వినిపించినప్పుడు హైకోర్టు న్యాయ న్యాయస్థానం కూడా ఏమి అబ్జర్వేషన్స్ చేసిందంటే సామాజిక మాధ్యమాలని అనేది ప్రత్యర్థులని దెబ్బ కొట్టడానికి ఉపయోగించుకునే ఒక సాధనాలుగా ఏర్ తయారవుతున్నాయి, వేదికలుగా తయారవుతున్నాయి. ఇలాంటివి మంచి విషయాలు కాదు. అసభ్యమైన పోస్టులు పెడుతున్నారు, తర్వాత డీప్ ఫేక్ ఫొటోస్ అని పెడుతున్నారు. అసలు అది ఏది నిజమైన ఫోటోనో ఏది నకిలీ ఫోటోనో కూడా తెలుసుకోలేనంత పరిస్థితిగా ఉన్నాయి.
అవును సార్.
తర్వాత ఇలాంటి కుటుంబ సభ్యుల మీద కానీ, వ్యవస్థల మీద కానీ, రాజకీయ ప్రత్యర్థుల మీద కానీ అస అసభ్యకరమైనటువంటి, అభ్యంతరకరమైనటువంటి, అశ్లీలమైనటువంటి పోస్టింగ్లు పెడుతున్నప్పుడు ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి? తర్వాత ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ సామాజిక మాధ్యమాలకి మీరు ఇచ్చినటువంటి స వార్నింగ్, హెచ్చరికలు ఏమన్నా ఉన్నాయా? వాళ్ళకి ఏమన్నా పరిమితులు విధించారా? వాళ్ళ మీద ఆంక్షలు ఏమన్నా పెట్టారా? గౌరవ న్యాయస్థానం దృష్టి కూడా తీసుకురమ్మని కూడా చెప్పారు. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు ఈ వ్యవస్థల్ని ఈ విధంగా దుర్వినియోగం చేసుకుంటా వెళ్తే అసలు దీనికి అంతు ఎక్కడ? అసలు ఏం జరుగుతుంది అసలు ఈ వ్యవస్థలో? ఈ రాజ్యాంగం ప్రసాదించినటువంటి వాక్ స్వాతంత్రం అనేది ఈ విధంగా దుర్వినియోగం చేసుకోవటానికి కాదు, ఇతరుల మీద దుష్ప్రచారం చేయటానికి, ఇతరులని అమర్యాదకరంగా చూపించటానికి, వాళ్ళ మీద అసత్యం ప్రసారం చేయటానికి, తర్వాత వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వ హననాన్ని చేయటానికి కాదు కదా ఇట్లాంటి స్వేచ్ఛలు ఇచ్చింది. ఇంత దుర్వినియోగం జరుగుతున్నప్పుడు అసలు ఈ వ్యవస్థల కట్టడికి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుందా? ఎలాంటి సూచనలు ఉన్నాయి ప్రభుత్వం తరపున అని అడిగింది పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎండ లక్ష్మీనారాయణ గారిని. అడిగితే ఆయన కూడా మేము ఇంకా కొన్ని చర్యలు మేము తీసుకునే చెప్తాము అని అన్నారు. అయితే ఈ నెల ఇరవై ఏడో తేదీకి వాయిదా వేశారు. ముందస్తు బెయిల్ మాత్రం ఇవ్వలేదు. అయితే గతంలో ఆయనకి ఇచ్చినటువంటి అంటే ఆ అరెస్టుకి సంబంధించి నిరోధనకి సంబంధించి దాన్ని మూడు నెలల్లో అయితే పొడిగించారు. అంటే ఇంకా మూడు వారాలు మూడు వారాలు సజ్జల భార్గవరెడ్డిని అరెస్ట్ చేయొద్దు, ఈలోపు మనం ఈ అంశం మీద ప్రభుత్వ విధానాలు ఏంటో మాకు చెప్పండి. ఒకటి వాళ్ళు హైకోర్టు వాళ్ళు వాళ్ళకి ఒక అభిప్రాయం ఏం కలిగిందంటే ఇది ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ హద్దుల్ని మీరి ప్రవర్తించాడు సజ్జల భార్గవరెడ్డి, తర్వాత ysrcp social media, ఇది ఇందులో సందేహం లేదు. ఇవి అనేక దృష్టాంతాలు మాకు కనపడుతున్నాయి. దీని మీద ఎలాంటి ప్రభుత్వం సూచనలు చేయండి మాకు, అంటే ఎలాంటి చర్యలు తీసుకున్నారు మీ వైపు నుంచి. తర్వాత మీ వాళ్ళు తీసుకునేది హైకోర్టు నుంచి వేరే, కానీ ప్రభుత్వం కూడా ఏమేమి ప్రతిపాదనలు పెడుతుంది పోలీస్ శాఖ ద్వారా కానీ, లేకపోతే ఇంకా ఏమన్నా వీటి కట్టడికి సంబంధించిన చట్టాలు, ఇప్పుడు యూట్యూబ్స్ కానీ ఇవన్నీ ప్రసార మాధ్యమాలు, ప్రచార మాధ్యమాల్లో జరుగుతున్నట్టు అరాచకం ఇది గతంలో లేదు. గతంలో ఈ ఇంత విస్తృతమైన ప్రసార మాధ్యమాలు లేవు, ఇలాంటి అశృంఖలమైనటువంటి స్వేచ్ఛ కూడా లేదు. ఇప్పుడు దాని మీద పరిమితి ఎవరికి లేదు, ఎవరికి కూడా కట్టడి చేసే అధికారం ఎవరికి లేదు. ఏ వ్యవస్థ కూడా నిర్వీర్యమై చూస్తున్నాయి తప్ప ఇవాళ ఈ సమస్య హైకోర్టు ముందుకు వచ్చింది. హైకోర్టు అయితే స్పష్టతలోనే ఉంది. ఈ అధికారాన్ని వాళ్ళకు ఉన్నటువంటి పరిమితుల్ని పూర్తిగా అతిక్రమించారనేది ఇక మాకు సందేహం లేదు ఆ విషయం మీద. దీని మీద మేము ఇంకా కూడా డీప్గా అంటే ఇంకా లోతుగా విచారణ జరిపిస్తాము. మన టైం లేకపోయింది, ఇరవై ఏడో తారీఖు వాయిదా వేశారు. ఏదున్నా కూడా నేను అనుకోవటం ఇంకా ఒకటి రెండు వాయిదాల లోపల స్పష్టమైనటువంటి ఆదేశాలు, అంటే ఇప్పుడు
అంటే వీళ్ళు ఎట్లాంటి వివరణ ఇవ్వబోతున్నారు? ఇవ ఇవ ఇ- ఇచ్చే అవకాశం ఉంది సార్?
ఇట్లాంటి వివరణ ఇచ్చినా అది
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చూ- చేసిందంతా కూడా తప్పే. అంటే ఒక మహిళ గురించి తప్పుడుగా మాట్లాడిన అంటే అవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండాలి. ఆధారాలు ఉండకుండా ఒక మహిళ గురించి అట్లా తప్పుడుగా ఒక సోషల్ మీడియాలో పెట్టడం అనేది చాలా నేరం. మరి వాటన్నిటి వీళ్ళు ఏమని స్పష్టత ఇస్తారు కోర్టు ముందు?
అదే ఇప్పుడు వాళ్ళకి హైకోర్టు కూడా అది అభిప్రాయం వచ్చింది.
ఉమ్.
వీళ్ళు ఏ విధమైనటువంటి వివరణ ఇచ్చినా కూడా హైకోర్టు సంతృప్తి చెందుతుందని మనం అనుకోవటానికి లేదు.
ఉమ్,
ఖచ్చితంగా ప్రభుత్వాల నుంచి ఒక సూచనలు కనుక మార్గదర్శకాలు రాకపోతే హైకోర్టు మార్గదర్శకాలు ఇవ్వటంతో పాటు ఈ ప్రసార మాధ్యమాల్లో, సామాజిక మాధ్యమాల్లో వాళ్ళ పరిమితుల్ని దాటినటువంటి సజ్జల భార్గవ్ కానీ వీళ్ళ మీద చర్యలు తీసుకోమంటది. అరెస్టుకు కూడా ఖచ్చితమైన ఆదేశాలు ఇస్తుంది. అరెస్టుకు ఆదేశాలు ఇవ్వటమే కాకుండా ఏ ఏ సెక్షన్ల ప్రకారం కేసులు బుక్ చేయాలో కూడా కూడా చెప్పి పోలీసులకు ఆదేశాలు ఇస్తుంది.
ఉమ్.
అది ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు అరెస్ట్ చేయమంటాం ఒకటి, అరెస్ట్ అయిన తర్వాత ఎవరైనా బెయిల్ మీద రావటం కూడా అంతే సహజం.
Right right
అంతేగాని అరెస్ట్ అయిపోయిన తర్వాత బెయిల్ మీద శాశ్వతంగా ఉండలేరు. కానీ ఏ సెక్షన్ ప్రకారం కేసు బుక్ చేయమంటారో చేస్తుంది. మా పర్యవేక్షణలోనే ఈ దర్యాప్తు కూడా చేయమని కూడా చెప్తుంది. ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ కూడా గౌరవ హైకోర్టుకి తెలియజేయమంటుంది.
right
ఎందుకంటే ఖచ్చితమైన దిశానిర్దేశం ప్రకారం ఈ కేసులు వెళ్తున్నాయా లేదా, లేకపోతే నీళ్లు గారుస్తున్నారా, నీరు గార్చినట్టుగా మళ్ళీ వీళ్ళు తప్పుకుంటారా దోషులు అనే అంశం మీద కూడా ఒక కన్నేసించే అవకాశం పూర్తిగా ఉందమ్మా.
right sir, right. Thank you so much sir.
Thank you.